వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్, వనితా క్లబ్ షాపూర్ నగర్ జనవరిలో 2025కు గాను మనం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జనవరిలో మొదటి నెలలో మనం ఐదుగు మొదటి ఈ సంవత్సరం మొత్తం కూడా ఒక పర్మనెంట్ ప్రాజెక్టుగా ప్రతి నెల కూడా ఒక ఐదు కుటుంబాలకు, బీద కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఇవ్వాలని నిర్ణయించుకొని మొదటి నెలలోనే జనవరిలో మన ఆర్సీ అయినటువంటి రీజన్ చైర్మన్ మన బీరెల్లి వేణుగోపాల్ గారి సహాయంతో, ఆర్థిక సహాయంతో మొదటి నెల ఐదు కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. రెండవ నెలలో మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అడ్మినిస్ట్రేషన్ పిప్పాల అశోక్ గారు వారి యొక్క వివాహ వార్షికోత్సవం సందర్భంగా రెండవ నెలలో వాళ్ళు కూడా మనకి ఈ సరుకులు అందజేయడానికి ఆర్థికంగా సహాయం చేసినారు. మూడో నెలలో మన వనితా క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి బీరెల్లి పద్మావతి గారి ఆర్థిక సాయంతో మరొక ఐదుగురికి ఈ నిత్యావసర సరుకుల్ని అందించడం జరిగింది. అలాగే నాలుగో నెలలో మన క్లబ్ సభ్యులైనటువంటి కూర వేణుగోపాల్ గారి ఆర్థిక సాయంతో ఐదుగురికి నిత్యావసర సరుకులు అందించాము. అలాగే ఆరో నెలలో కూడా మన ఆకుల ప్రభాకర్ తనయుడైనటువంటి ప్రవీణ్ గారి
సోదరుడు.
సోదరుడు ప్రవీణ్ గారి బర్త్డే సందర్భంగా కూడా ఐదుగురికి అందించడం జరిగింది. ఏడో నెల లోపల మన క్లబ్ సభ్యుల ఆర్థిక సాయంతో అందించాం. అలాగే అదేవిధంగా మన ప్రతి నెల ఎలాగిస్తున్నామో ఈ ఎనిమిదో నెలలో కూడా మన వాసవి స్టార్ క్లబ్ జనరల్ సెక్రటరీ అయినటువంటి మన నేతి సతీష్ గారి బర్త్డే సందర్భంగా తను కూడా ముందుకు వచ్చి ఐదుగురికి నిత్యావసర సరుకులు అందజేయడానికి ముందుకు వచ్చారు. అలాగే ఇప్పుడు మనం ప్రతి నెల ఐదుగురికి ఇస్తున్నాము. మన అర్చకులైనటువంటి మన వాసవి ఆర్యవైశ్య సంఘంలో అర్చకులుగా చేస్తున్నటువంటి మన మారుతి పంతులు గారి కోరిక మేరకు అతనికి కూడా ప్రతి నెల ఆరో మెంబర్గా ఈ మిగతా 5 నెలలు కూడా అందిస్తామని వాగ్దానం చేసినాము. అదేవిధంగా ఇదే నెల లోపల మనము మొదలుపెట్టి ఈ సంవత్సరం ముగించేంత వరకు అతనికి ఇస్తామని కూడా వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఆరో మనిషి వ్యక్తికి ఈ రోజు అందజేస్తున్నాము. జై వాసవి.
జై శ్రీరామ్. మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రీజన్ 6 జోన్ 1 షాపూర్ నగర్ వాసవి క్లబ్ మన జనరల్ సెక్రటరీ అయినటువంటి నేతి సతీష్ గుప్తా గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆర్యవైశ్య సంఘ భవనంలో ఈరోజు ఐదుగురి బీద ఆర్యవైశ్య కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఇవ్వడమే కాకుండా తను ప్రతి క్యాలెండర్ ఆఫ్ the ఈవెంట్లో భాగంగా ప్రతి కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొంటున్నందుకు తనకు వాసవి షాపూర్ నగర్ ఆర్యవైశ్య సంఘం ద్వారా మరియు వాసవి స్టార్ క్లబ్ షాపూర్ నగర్ ద్వారా, వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ ద్వారా ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రీజన్ చైర్పర్సన్ అయినటువంటి బిరెల్లి వేణుగోపాల్ గారు, అలాగే రీజన్ సెక్రటరీ అయినటువంటి బివిఎస్ఎన్ మూర్తి గారు, అలాగే జోన్ చైర్పర్సన్ అయినటువంటి బిరెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు, వాసవి స్టార్ క్లబ్ అధ్యక్షులు ఈపూర్ మహేష్ గారు, అలాగే ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నేతి సతీష్ గుప్తా గారు, అలాగే కోశాధికారి శ్రీనివాస్ గారు, అలాగే వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ అధ్యక్షురాలు బీరెల్లి పద్మావతి గారు, అలాగే జనరల్ సెక్రటరీ అన్నపూర్ణ గారు, కోశాధికారి అనురాధ గారు, అలాగే ఇతర వాసవియన్లు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు శుభాభివందనలు. అలాగే మరొక్కసారి వాసవి క్లబ్స్ ద్వారా మరియు ఆర్యవైశ్య సంఘం ద్వారా నేతి సతీష్ గుప్తా గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై వాసవి.
ఇలాంటి జన్మదినాలు ఇంకెన్నో జరుపుకోవాలని, వచ్చే సంవత్సరం ఇద్దరు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్.
స్వామి, కేక్ కట్ చేయి. ఎన్ని ఏళ్ళు అయింది ఇప్పటికి? 91 అంటే 35 ఏళ్ళా? 34 కంప్లీటా? 91, 90, 91? 91.
34 కంప్లీట్.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Mister Satish. మళ్ళీ ఒకసారి వీడియో తీయాలి.
వీడియో కంటిన్యూ ఉంది అట్లే.
కట్ చేసి తీయాలి, లేకపోతే పోదు. ఇప్పుడు మళ్ళీ కట్ చేసి.
కట్ చేసి మళ్ళీ తీయనా?
కట్ చేసి మొదలుకి
ఇప్పుడు నేతి సతీష్ గుప్తా గారి 34వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా షాపూర్ నగర్ ఆర్యవైశ్య సంఘ భవనంలో జరుగుతున్నాయి. ఈరోజు తను ఐదుగురు నిరుపేదలకు కూడా నిత్యావసర సరుకులు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు తనకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే తను 34 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో తనకు 34 చప్పట్లతో అభినందనలు తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. 3, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34 సంవత్సరాలే కాదు, ఇలాగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఆ వాసవి మాత కృపా కటాక్షాలు ఎల్లవేళలా వారి కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. జై వాసవి.
జై.
పెట్టు నాయన, మీ అమ్మకు మీ నాయనకు పెట్టు, పెట్టించుకో.
అట్లనే వీడియోలో అమ్మవారిని కూడా తీయాలి.
పెట్టిరా?
తీస్తా, తీస్తా, తీస్తా.
అమ్మవారిని కూడా.
ఇది కట్టి మళ్ళీ
తీస్తా. ఇక్కడ.
రాలేదా ఇది రేషన్ సరుకులు?
గట్టిగా పెట్టు, ఆయనకి ఎట్లా స్వీట్ అంటే ఇష్టమే.
నీకు కాదే, మీ కొడుకు స్వీట్ అంటే ఇష్టమే, పెట్టు రెండు.
నా తమ్ముడు కొంచెమే పెట్టిన తమ్ముడు, ఇగో చూడు, కొంచెమే లేదు.